ప్రతి సాంగ్లోనూ ఒక్కొక్క వ్యక్తి వస్తున్నాడు ఏంటి అని మీరు అనుకోవచ్చు. సో నా కథ హీరో ఉండరండి, only heroine, heroine oriented subject. Career complete అవ్వకముందు చిన్నపిల్లలుగా పుట్టిన దగ్గర నుంచి మీరు చేయాల్సిన పని మీరు కంప్లీట్ చేసి, అంటే డబ్బు సంపాదించి పెట్టే ఆయుధం అనే ఒక వెపన్, ఉద్యోగం కావచ్చు, వృత్తి విద్య కావచ్చు, ఎనీ వన్. ఆఫ్టర్ కెరియర్ నా భర్తను నేను సెలెక్ట్ చేసుకుంటా డాడీ అని అడిగితే ఎవరైనా పర్మిషన్ ఇస్తారు. ఇచ్చాక తన భర్తను తనే ఎత్తుక్కుంటే ఎలాంటి వాళ్ళు తగులుతారనేది ఇంటర్వెల్ వరకు సబ్జెక్ట్. అందుకని ఎతికే వేరియేషన్లో ఏదో అంటారు, ఇవాళ రేపు మంత్కి ఒక లవర్ని వాడేసి వదులుతుంటారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. సో ఆ టైప్లో హీరోయిన్ అదే పనిగా ఎత్తుకుతే ఫస్ట్ హాఫ్ అంతా ఒక్కొక్క టైప్ ఆఫ్లో ఒక్కొక్క హీరో తగులుతూ ఉంటాడు.
వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక కెమెరామెన్ వెంకట్ గారు, వెంకట్ గారు బాగుంది, ఫోటోగ్రఫీ చాలా బాగుంది. ప్రొడ్యూసర్ జేటీఆర్ గారు రెండో సినిమా అని చెప్పారు. అలాగే పద్మిని గారు, ప్రతి సక్సెస్ ఈ ఇండస్ట్రీకి అవసరం. ఎంతోమంది ఇన్వాల్వ్ అయి ఉంటారు ప్రొడక్షన్లో. రమేష్ గారు, పద్మిని గారు ఇంకా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారికి, ప్రొడ్యూసర్ పద్మ గారికి, మిగిలిన సహ నటీనటులు, హీరో హీరోయిన్స్ అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని, ఈ సినిమా మంచి శుభం కలిగి అందరూ కూడా ఆర్థికంగా కూడా పరిపుష్టి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డైరెక్టర్ ఇక్కడికి వచ్చారు అంటేనే మొదటి విజయం Naakantu Okaru.
యాక్చువల్లీ మురళికి నాకంటూ ఒకరులో ఆ ఒకరు గోపాల్ గారు, ఎందుకంటే ఇక్కడ పెద్ద లెజెండ్ ఆయనే కాబట్టి. సో ఫస్ట్ సక్సెస్ మురళి గారు దర్శకుడిగా గోపాల్ గారు రావడమే మొదటి సక్సెస్.
Naakantu Okaru అనేది ఒక మంచి బ్యూటిఫుల్ టైటిల్ అండి. తెలుగు అచ్చదనం కనపడుతుంది టైటిల్లో. సో ఫస్ట్ సినిమా థియేటర్కి రావాలంటే టైటిల్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను ప్రతి ప్రెస్ మీట్లో అదే చెప్తూ ఉంటాను. ఏదేదో టైటిల్స్ పెడతారు, అర్థం కూడా కాదండి. కానీ టైటిల్ చాలా స్వచ్ఛంగా ఉంది, అచ్చ తెలుగులో ఉంది నాకంటూ ఒకరని. ఆ, మురళి నాకు ఎప్పటి నుంచి తెలుసు అండి. మురళి గారు అంటే ఈటీవీ నుంచి చేస్తున్నారన్న ఈ సాంగ్స్ నేను విన్నానండి. చాలా అద్భుతంగా మ్యూజిక్ చేశారండి మ్యూజిక్ డైరెక్టర్ గారు. నేను ఆయన్ని రెండు మూడు సార్లు నేను నా ఆఫీస్కి రమ్మని కూడా చెప్పాను, మురళి గారికి చెప్పాను, కానీ ఆయన రాలేకపోయారు. నిజంగా బ్యూటిఫుల్ సాంగ్స్ అండి. అంటే లిరిక్స్ కానీ అచ్చ తెలుగులో ఉందండి, వినడానికి చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఈ ఆల్బమ్ మ్యూజిక్ చాలా హిట్ అవుతుందని, మీకు మంచి పేరు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Sri Bhavani Productions banner movies Naakantu Okaru. In this movie, I worked as heroine. Working with this film team is really good experience to me. I want to thanks to all of them. And ఈ మూవీలో టోటల్ ఫైవ్ సాంగ్స్ ఉన్నాయి. అన్ని సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈ ఆడియో సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. I want thanks to my director sir Murali to given me a good opportunity. Thank you sir, and thanks to producer sir, and thanks to cameraman Venkat garu.
వాడు కూడా ఉండొద్దని చేయించుకున్నారు. పైగా ఏంటంటే ఇప్పుడు వచ్చేదానికి ఆహ్, ఈ ఎఫెక్ట్స్ ఇవన్నీ వేసి ఆటో ట్యూన్స్ వేసి అన్నీ చేస్తున్నారు. దాంట్లో ఎఫెక్ట్‌లో సాంగ్ ఎవరు పాడారనేది కూడా తెలియట్లేదు. ఇప్పుడు అలాంటి సిట్యుయేషన్‌లో ఇట్లాంటి సాంగ్స్ రావడం అనేది అందరికీ కొత్తగా అనిపించొచ్చని అభిప్రాయం ఆయనే చెప్పారు నాకు. ఆయన చెప్పడంతోటి సరే అండి మీ ఇష్టం ప్రకారం చేద్దాం అని ప్రతీది ప్రతి సిట్యుయేషన్ కూడా చెప్పి చెప్పి నాకు ఇలాగిలా కావాలి, ఈ సాంగ్ ఈ సిట్యుయేషన్‌లో ఉంది, ఈ సాంగ్ ఈ సిట్యుయేషన్‌లో ఉంది అని ప్రతి సీను చెప్పి చేయించుకున్నారండి నా దగ్గర.
పంతొమ్మిదో తారీఖు నేను ఆడియో లాంచ్ చేశాను. ఇది ఈరోజు మా మురళి గారి గొప్పతనం ఈ సినిమా ఇది నాకంటూ ఒకరు. నా దగ్గర ఫస్ట్ టైం వచ్చాడు వచ్చాడు సార్ నా దగ్గర మంచి కథ ఉంది. ఓకే మురళి గారు నెక్స్ట్ వీక్లో నేను వింటాను కథ అని చెప్పాను. నెక్స్ట్ వీక్ వచ్చాడు అతను, కథ వినిపించాడు, చాలా బాగా అనిపించింది. ఇది మామూలు కథ కాదు, సమాజానికి ఒక మెసేజ్ లా ఉంది. ఇది చేద్దాం మురళి, మనం తప్పకుండా చేద్దాం ఈ సినిమా అని నేను మురళి గారికి చెప్పాను. నెక్స్ట్ వీక్లో కలువు మురళి అని. నెక్స్ట్ వీక్లో ఎక్కడ పెడుతున్నావు షూటింగ్ అంటే మురళి మాటలు రావడం లేదు. ఏం సార్ అలా అంటున్నారు మీరు అంటే, ఎక్కడ పెడుతున్నావు షూటింగ్, ఎప్పుడు పెడుతున్నావు, నెక్స్ట్ వీక్లో పెడతావా అంటే అతను మాటలు రాలే అతనికి. నేను నెక్స్ట్ వీక్లో షూటింగ్ పెట్టు, ఎక్కడ పెడతావు అంటే తిరుపతిలో పెడతాను. తిరుపతి నాకు రానికి వీలు కాదు, నా వాసవి కన్యకా పరమేశ్వరి షూటింగ్లో బిజీ ఉన్నాను ఇక్కడ, మురళి నువ్వు చేసుకో. ఓపెనింగ్ కూడా నేను వెళ్ళలేదు, మురళి గారికి నమ్మి అన్ని డబ్బులు ఇచ్చేసి మురళితో చెప్పి.